M NEWS కి స్వాగతం. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో కాజులూరు సెంటర్ వద్ద వేంచేసి ఉన్న కనకదుర్గమ్మ ఆలయంలో పండుస్వామి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సభ్యులు సలపల దసరాజు, అంగర శ్రీనివాస్ అమ్మవారికి ప్రత్యేక కుంకుమ పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు ధనరాజు M NEWS తో మాట్లాడుతూ ప్రతి శుక్రవారం మహిళలు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేస్తారన్నారు. తమ కోర్కెలు తీర్చే తల్లిగా ప్రసిద్ధి చెందిన దుర్గమ్మ తల్లి ఆలయం వద్ద ప్రతి సంవత్సరం దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో విజయలక్ష్మి, గడి శివ, కోట తాతబ్బాయి, మహిళలు, భవానీలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ కనకదుర్గ టెంపుల్ గొల్లపాలెం పూర్వం చాలా ఒక పాకలో ఉండేది. తర్వాత దీన్ని శ్రీ సూరపరపు వెంకటరమణ గారి యొక్క ప్రోత్సాహంతో ముఖ్యంగా నేను అంటే ఎస్ ధనరాజు, శ్రీను ఆయన చుట్టూ ఉండి ఆయన పూర్తి చేయకపోయినా సరే మేము ఉండి దీన్ని టెంపుల్ని బిల్డప్ చేస్తాం జరిగింది. అయితే ఇది మాకు గురుస్వామి ఆధ్యాత్మికంగా మా మండలంలో పేరు ప్రఖ్యాతలు తెస్తున్నటువంటి పండుస్వామి గారి చేతుల్లో గుడి పెట్టి దీన్ని అభివృద్ధి చేయమని కోరడం అయింది. మరి అప్పటి నుండి కూడా నిరంతరం భక్తులతో ఎంతో దేదీప్యమానంగా అభివృద్ధి చెందింది. అంతేకాకుండా ఇక్కడ భక్తులందరికీ చక్కని సెంటిమెంట్ ఏంటి, ఇక్కడికి వచ్చి శుక్రవారం దర్శనం చేసుకొని పండుగారితోటి ఈ కుంకుమ అభిషేకం చేస్తే ఎటువంటి కోరికలన్నా నెరవేరుతాయని అందరూ వస్తాం జరిగింది. కోరికలు నెరవేరిన వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. పెళ్ళి అవ్వాల్సిన వాళ్ళు పెళ్ళిళ్ళు అవే, పిల్లలు పుట్టిన వాళ్ళు పిల్లలు పుట్టారు. అలాగే మనం న్యాయమైన కోరిక ఏది కోరినా సరే ఇక్కడ జరుగుతుంది, జరిగి చక్కని అభివృద్ధి పథంలో నడుస్తుంది. మరి మేము భక్తులందరి సహకారంతో దీన్ని ఈ రకంగా ముఖ్యంగా గురుస్వామి పండుగారి సహకారంతో దీన్ని రోజు రోజుకి అభివృద్ధి చేస్తున్నాం. మా వల్ల అమ్మగారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చూపిస్తుంది. అందుకే భక్తులకు కూడా కోరికలను తీర్చే అమ్మగా ఇక్కడ ప్రసిద్ధి చెందింది.
గొల్లపాలెం గ్రామంలో మెయిన్ రోడ్లో వేసి ఉన్నటువంటి దుర్గాదేవి ఆలయం వద్ద దేవీ నవరాత్రి సందర్భంగా ఈ పది రోజులు కూడా కుంకుమ పూజలు జరుగుతాయి. అలాగే బుధవారం నాడు ఐదు వందల భవానీలచే భక్తులచే అగ్నిగుండ కార్యక్రమం జరగబడుతుంది. కావున ప్రతి భక్తులు అందరూ కూడా అమ్మవారి తీర్థఫలాలు స్వీకరిస్తారు మరి మరి కోరుచున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.